ఎవరితోనో వీడియోలు చేస్తే మళ్ళీ నేను కాదు ఎందుకు పడుతుంది Ajju అని చెప్పి.
పిచ్చి తెగిందా? ఎవరితో పడి ఇది కదా నాకు కావాల్సింది.
చిన్ని గుండెలా అన్ని ఆశలా ఇంకా ఎన్ని దాచినావో దాని లోపల.
కాదే, ఒక అబ్బాయి నన్ను లవ్ చేసినంత మాత్రం ఇప్పుడు మేము ఫ్రెండ్షిప్ చేసుకోవద్దని రూల్ లేదు కదా. ఏంట్రా
ఆఫ్టర్ ఆల్ నీ వీడియోస్ కోసం నేను అలా చెయ్యనే.
ఆఫ్టర్ ఆల్ ఇలాంటి ఎరుపు కోసం నేను నా ప్రొఫెషన్ వదులుకోలేను.
మొన్న భవి పడ్డా మళ్ళీ
నువ్వు వేరే అమ్మాయితో ఎందుకు చేస్తావు రీల్స్? నువ్వెందుకు చేస్తావు? ఆమె ఎవరు రా ఈ అని ఉంటుంది చూడు. ఎందుకు చేస్తున్నావు నువ్వు?
మనం ముగ్గురం చేద్దాం ఇట్లా. నీకు ఒకటి చెప్తా, ఒకటి ఒక రీల్ చెప్తారు ఇట్లా.
ఏ నేను నీతో చెయ్యా అయిపోయి అంటే నా పర్సనల్ ప్రాబ్లం అయితే కదా చెయ్యి. మొన్నటిదా నీ వెనకాల పడితే ఇప్పుడు వేరే అబ్బాయితో రీల్ చేస్తే నీకు కాలుతుందా? నేను బరాబర్ చేస్తా. నీకేటి నీకేటి తింటుంది?
అజ్జు లొల్లి పెట్టుకోరు, లొల్లి ఎక్కడెక్కడ పెడుతున్నావు నువ్వు?
ముడ్లో పెడుతుంది చూడు.
అంటే నీకు ఇది
నేను చెప్పిన
అప్పటి నుంచి చూస్తున్నా.
అర్థమైంది. సో గాయస్, సో థింగ్ ఏంటంటే guys, like I don't know what happening. So బేసికల్గా ఏమవుతుందంటే లైక్ ఎవర్రా అబ్బాయి పేరు ఏం పేరు,
Arjun
సో అబ్బాయితో రీల్స్ చేస్తుంది, అన్ని తమాషాలు చేస్తుంది. నాకు భవికి ఏమున్నా కానీ మధ్యలో వచ్చి తొర్ర పెడతా చూసిన మేడం, మిస్ మేడం పండు గారు. నాకు ఇది అర్థమవుతలేదు, నువ్వు ఎవరితో పడితే వాళ్ళతో రీల్స్ చేస్తున్నావు. అది కూడా ఒక అబ్బాయిని ప్రపోజ్ చేసి తర్వాత ఏదో పంచాయతీ అయ్యి తర్వాత ఐదు దూరం వెళ్ళిపోయి మనకు అంతా తెలియదు కానీ స్టోరీ అంతా.
అయినా ఆమె మూవ్ ఆన్ అయితే మనకు మంచిదిగా.
ఒక నిమిషం నేను చెప్తున్నా, మాట్లాడుతున్నా, ఒక నిమిషం. సో ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు అబ్బాయితో రీల్స్ చేస్తున్నావు, ఓకే. నాకు ఎట్లా వస్తున్నాయరా కామెంట్లు, మెసేజ్, ఫోన్లు ఫోన్లు వస్తున్నాయి నాకు.
గలీజ్ వచ్చినాయి, మళ్ళీ ఫోన్స్ వచ్చినాయి.
ఎవరితోనో వీడియోలు చేస్తే మళ్ళీ నేను కాదు ఎందుకు పడుతుంది Ajju అని చెప్పి. మళ్ళీ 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 భవీన్ కాల పడుతావు, భవి ఇది పెళ్ళి అవసరమా అని చెప్పు. నీకు సమాధానం ఉందా అసలు? ఎవరితో పడితే వాళ్ళతో రీల్ చేస్తున్నావు? అదే మాట్లాడదామని ఇప్పుడు పోతున్నాం గాయస్, మేమైతే మాట్లాడతాం. చెప్పేమంటున్నావు?
ఆమె అట్లా మూవ్ ఆన్ అయితే మనకు మంచిదిగా, ఎందుకు నువ్వు అంత టెన్షన్ తీసుకుంటున్నావు అన్న.
తీసుకోవాలి మళ్ళా, ఎందుకు తీసుకోవద్దు?
అదే నీకెందుకు జలసి ఫీల్ అవుతుంది?
అయినా నీ నీకేం సంబంధమే? నువ్వు నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ కాకు.
పర్సనల్ లైఫ్
ఆ పర్సనల్ లైఫ్ నాకు రెండు ఉన్నాయి, నువ్వు పర్సనల్ వేరే పర్సనల్ చాలా పర్సనల్ ఉంటాయి, ఇన్వాల్వ్ కాకు. నీ జాగాలో నువ్వు ఉండు, నేను మాట్లాడతా ఇప్పుడు. ఇక్కడ నేను మాట్లాడేది ఆమె ప్రేమతో కాదమ్మా, ఎందుకు అట్లా చేస్తుంది? రేపటి దినం పేరు ఖరీదు అవుతుంది అందరు బయట.
ప్రేమతోని మా జలసి ఫీలింగే అంటారు.
మరి అట్లాంటప్పుడు మళ్ళీ ఊకే నా స్టోరీలు పెట్టదా, నా స్టోరీలు పెడుతుంది, ఏమేమో చేస్తుంది, అటు ఎవరో అబ్బాయితో వీడియోలు చేస్తుంది, ఏంది అది? ఎవరైనా కానీ భయ్ మనకు సంబంధం లేదు. అయితే ఏ అబ్బాయిని ఏమంటలేను, అర్థమవుతుందా? కానీ మంచి మంచిది కాదు పండు, చాలా తప్పు. నువ్వు పారా భయ్ పా, నువ్వు మనం అడిగి మాట్లాడదాం. అన్నీ యాక్టింగ్లు చేసుకుంటూ ఏమేమో మాట్లాడుతున్నా.
ఇప్పుడు పిలిచిన మౌనికక్కను కూడా చెప్పింది, పిలిచిన ఏందాక ఈ పిల్ల వీడియోలు వేరెవరితోనే చేస్తుంది, మంచి చెడు ఏం లేదా మాట్లాడదు మా మాట్లాడదు మాట్లాడదు. నువ్వు కూడా నువ్వేం మాట్లాడకు, నువ్వు గమ్మునుండు, మళ్ళీ నీ మీద పడతారు వాళ్ళు. అసలు సనా కూడా వస్తుందంట, అర్థమవుతుందా?
నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను
నేనేం ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా గొర్రె.
సరే మాట్లాడతా అంటున్నావుగా, నేను చూస్తా ఏం మాట్లాడతావు ఏం
మా చూడు చూ గివే వద్దు. Don't irritate me, I'm confuse when I'm irritated.
మాట నువ్వే చెప్పాలి.
ఉన్నారు బ్యాచ్ అంత ఉన్నారు.
వైరే సడన్ ఏ ఇక్కడ మాట్లాడుతున్నా పెద్ద మనిషి.
ఇట్లా
హాయ్ అన్న, నువ్వు ఎందుకు సారీ బాగున్నావా?
చెప్పే మనం నేర్చుకున్న డాన్స్ చేద్దాం.
చాలా రోజులు కావాలి కలిసినాం.
మా కొత్త బాగుంది సార్.
అయ్యో ఇది ఎప్పుడు వచ్చింది? ఇది ఇట్లా
ఒక నిమిషం రారా తేజ,
అది ఇది ఎప్పుడు వచ్చింది? అది వచ్చింది మొన్ననే.
ఆ స్టెప్పేరా, ఆ స్టెప్పేరా.
లైట్ తీసుకోదా ఉన్నా ఉందే పోయినా ఉందే.
ఆగు ఒక నిమిషం,
డోర్ ఎవరేస్తారు? పోయి డోర్ వేసిరా పో.
డోరేరా డోరే పోయి ఆగు.
అబ్బా రీల్ చేస్తున్నాం, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
ఆడియో ఆడియో పెట్టుకో, ఆడియో పెట్టుకోండి, వినిపించదు.
రెడీ రెడీ
పెట్టుకున్నా వాయిస్
రెడీ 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 కేకా కేక్
బ్రో, మేము రీల్ చేస్తున్నాం, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
రా. ఇది కొత్త స్టెప్ వస్తుంది, ఈ స్టెప్ రాదు. ఏరా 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 ఎట్లా ఎట్లా ఎట్లా
చిన్ని గుండెనే, చిన్ని గుండెనే.
ఏం పిచ్చి తెగిందా?
ఎవరితో పడితే అంత ఎందుకు వీడియో చేస్తున్నావు?
ఎవరితో పడితే ఇది కదా నాకు కావాల్సింది.
చిన్ని గుండెలా అన్ని ఆశలా ఇంకా ఎన్ని దాచినావో దాని లోపల.
ఎవరితో పడితే వాడుతూ అంట. ఆడెవడో నీ తెలియదా? నువ్వు వాడుతున్నా ఎందుకు కులుకుతున్నావు మళ్ళీ బయట?
నేనా నువ్వు
నా దగ్గర ఉన్న I have my videos bro.
వాళ్ళ అబ్బాయిలు మాట్లాడుకుంటారు.
మీ ఇద్దరు ఫ్రెండ్స్ అని నాకు తెలీదా?
మేము మేము మాట్లాడుకుంటే
మీరు మీరు మాట్లాడుకున్నప్పుడు నేను కూడా మాట్లాడతాను నా ఫ్రెండ్.
నువ్వు అట్లా చేయొద్దు రీల్స్ తప్పు చెప్పే.
ఎందుకు చేయొద్దు? నువ్వు అలా పెళ్లి చేసుకున్నప్పుడు లేదు, నేను రీల్స్ చేస్తే వచ్చిందా బ్రో?
మరి నేను పెళ్లి చేసుకున్నప్పుడు ఎందుకు ఇన్వాల్వ్ అయినా మధ్యలో మళ్ళా?
అప్పుడు నేను లవ్ చేస్తా బ్రో, ఇప్పుడు లవ్ చేస్తా అయిపోయింది. నా లైఫ్ నా ఇష్టం.
అక్క ఇది రీల్ ఇది రీల్ చేస్తున్నందుకు నాకు బయట గలీజ్గా పేరు వచ్చేస్తుంది అక్క.
ఊకు మరి నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు గల్లాగా వచ్చినట్టు అయింది మళ్ళా,
ఏమని వస్తుంది అంటే
గల్లా మర్చిపోవు కదా కాదు, మేము రీల్ చేసుకుంటే లైట్
గల్లాగా వచ్చినట్టు అయింది మళ్ళా. కాదే, ఒక అబ్బాయి నేను లవ్ చేసినంత మాత్రం ఇప్పుడు మేము ఫ్రెండ్షిప్ చేసుకోవద్దని రూల్ లేదు కదా.
ఏ ఏ
ఏంట్రా
అవును ఒకప్పుడు ఆన్నే లవ్ చేసిండు, అంతలో మన బ్రేకప్ అదే సరే అబ్బాయిని లవ్ చేసిండు.
నేను లవ్ చేసినా? లవ్ చేసిండు ఇప్పుడు. అవును మళ్ళీ నువ్వు నా మట్టగిరి నీకు ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్ ఇప్పుడు.
బూతులు మాట్లాడు సావ దెంగుతా అగా.
ఇక అందు బాగా ఆమె అజయ్ దగ్గర పప్పు మంచిగా ఉంటుందంట.
తమ్ముడు ఆగు ఒక నిమిషం, ఒక నిమిషం నన్ను మా ఇద్దరు పక్కకు వదిలేదు.
ఫస్ట్ డిలీట్ చేయమను, అవి ఫస్ట్ డిలీట్ చేయమను.
ఓ రెండు నిమిషాలు మా ఇద్దరు పక్కన వదిలేది. నువ్వు ఇట్రా మాట్లాడేది విను అజ్జు,
ఏందన్నా తాగిన స్టెప్ ఎత్తును.
అరే కాదే, ఆడి నీ పర్సనల్ ఏంది, దాని పర్సనల్ ఏంది?
ఒకసారి మాట్లాడు.
నా పిల్ల ముంగర అట్లా ముట్టుకోకు నువ్వు.
సరే ఒక మాట అడుగుతావు,
మరి నువ్వు పెళ్ళ ముందు సిగ్గు లేకుండా వేరే రీల్ చేస్తాను, సిగ్గు లేదారా?
మరి నేను నా పిల్లలతో ఉన్నప్పుడు ఇది మధ్యలో డిస్టర్బ్ చేసి చూసినా
వద్దు ఎంగించుకో ఇప్పుడు, తీసుకోపో తీసుకోపో, పైన రూమ్ మంచి ఫస్ట్ నైట్ మొత్తం ఏమంటారు అది?
ఇక నీ రూమే మాకు లేవు ఇక రూములు, మాకు రూ మాకు రూములు లేవు.
మన తెంగేది సిగ్గు లేకుండా ఎందుకు మేము రీల్ ప్రాక్టీస్ చేస్తున్నాం బ్రో. నేను మొత్తం ప్రొఫెషనల్ అయిపోయినా
అదే నిజంగా మేము రీల్స్ చేస్తున్నాం అనుకున్నాం, లైట్ ఎట్లా అనుకున్నాం, సన్న కెమెరా అనుకున్నాం, ప్రాక్టీస్ కూడా చేసినాం. నువ్వు లైట్ తీసుకొని వచ్చి మంచి పని చేసావు.
గాయస్, చెప్పేది నువ్వు. నేను మొత్తం ప్రొఫెషనల్ అయిపోయినా.
అక్క అక్క వీడియో డిలీట్ చేయమని ఎన్ని రీల్స్ ఉన్నాయిరా?
నువ్వు ముయ్, నువ్వు కుత్త ముయ్, నోర్మి, నేను చెయ్యా.
ఎన్ని రీల్స్ ఉన్నాయి?
లేకపోతే
ఎయిట్ ఎయిట్ ఉన్నాయి, ఎయిట్ పైన ఉన్నాయి.
ఎయిటా?
లేకపోతే ఏం చేస్తావు?
వన్ ఏంది
ఏమో డిలీట్ చేసిరేమో ఇప్పుడు.
అజ్జు అజ్జులో ఇంకొక మార్పుని చూస్తారు మీరు.
దాన్ని తాళ తెరిచి అప్పుడు చేస్తా. ఫస్ట్ దాన్ని తాళ తెరిచి ఇప్పుడే చేయి.
ఆఫ్టర్ ఆల్ నీ వీడియోస్ కోసం నేను అలా చెయ్యనే.
ఆఫ్టర్ ఆల్ ఇలాంటి ఎరుపు కోసం నేను నా ప్రొఫెషనల్ వదులుకోలేను.
ఓ my
Please please professional spelling చెప్పు ప్లీజ్.
P R O S S I E.
అయింది పిఆర్ఓ
నేను రాస్తా కానీ స్పెల్లింగ్ చెప్పా.
ప్రొఫెషనల్ స్పెల్లింగ్ రాదు ఈమె ప్రొఫెషనల్ అది ఇది
నీ వల్లే నా డిగ్రీ పోయింది.
అప్పట్లో మరి కాలేజ్ లో కుర్చీ వెనకాల చూడను, ఓహో అజ్జు అన్నప్పుడు లేదా?
నీ వల్ల నా లవ్ లైఫ్ ఏమైంది? మంచి మంచి అమ్మాయి
అప్పుడు లేదా? కాదు, అప్పట్లో అజయ్ గారు వెనకాల నిల్చుంటే నువ్వు ఓవర్ యాక్షన్ అమ్మ అజ్జు అజ్జు అప్పుడు ఎవరిని వాడిని నువ్వు వండకూడదు ఇక్కడ నుంచి అక్కడికి
అజ్జు కళ్ళు అజ్జు ఓ my God.
అరే రోడ్ రోడ్ సైడ్
వచ్చేటట్టు. అప్పడే చెప్పినా సుల్లిగాడికి వద్దురా అని.
కాదు, ఇది ఎందుకు ఫీల్ అవుతుంది? నా లవ్ చేయట్లేదుగా, మీ ఇద్దరు పెళ్ళైందిగా.
నేనా
అరే నువ్వు మాట్లాడడానికి వచ్చి మాట్లాడు, దాన్ని ఇద్దరిని గెలి
సరే తెలియదు అనుకుంటా.
నా పిల్లం
దీంతో మాట్లాడినప్పుడు దీంతోనే మాట్లాడు, లేకపోతే దెంగే
నీ పెళ్ళాం పూగుల
ఇది ఇది వద్దులేగా
మీ చెల్లె.
తమ్ముడు ఒకటి గుర్తుపెట్టు.
అక్క, నువ్వు తమ్ముడు అంటారు ఓకే అక్క, నువ్వు ఆ వీడియో వీడియో
నువ్వు ఎందుకంటే చెప్తాను ఇప్పుడు మన ఇద్దరు బ్రేకప్ అయినాక ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని ఏ యాంగిల్లో అన్నావు నువ్వు? ఆఫ్టర్ ఆల్ వాడు ఇప్పుడు లవ్ చేసిన ఫ్రెండ్షిప్ కాదని అంటే నువ్వు మూడు సంవత్సరాలు లవ్ చేసి అన్నిగణం చేసి ఫ్రెండ్ అన్నప్పుడు నువ్వు లేదా? నువ్వు వేరే అమ్మాయితో ఎందుకు చేస్తావు రీల్స్?
మొన్న భవి పడ్డ మళ్ళీ ఏ
నువ్వెందుకు చేస్తావు? ఆమె ఎవరు రావే ఈ అని ఉంటుంది చూడు. ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఇప్పుడు అది ఇప్పుడు అది కానీ
రా ఇట్రా ఇట్రా, నేను చేస్తా, బరాబర్ చేస్తా, ఆ అబ్బాయితోనే చేస్తా రీల్స్. ఎవడు ఆపుతాడు నన్ను?
ఏయ్ నీ నువ్వు
చేస్తా.
అక్క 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 వద్దక్క, వద్దు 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 వద్దు.
ఇంకో రీల్ చేసి నీ గాన దబాయి ఏ కవర్ రీల్ బనా దేకింగే
సరే Arjun ఫోన్ చేసి చెప్పుకో మరి.
పోతావా? అర్జున్ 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 పోతావా?
మీ ఇద్దరు బాగానే ఉంటారు, నాకు దింగుతారు
నీకు గుద్దలు ఉందా? నా నా నా
చే ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాని కోసం మొగుడు కొట్టినాక నేను
కదా. నేను కూడా ఒక మొగాడి కోసం మొట్టకంత పెట్టుకోను. కోపం చెప్పకు మా అమ్మ, మంచి చెప్పుతున్నా.
నేను కూడా చెంపల వాళ్ళు తింటా.
నీ చంప నేను వాళ్ళు తింటా.
ఫస్ట్ నువ్వు వాళ్ళు తింటారా, నేను వాళ్ళు తింటా, ఓకేనా? రెడీయా? ఎందుకంటే నేను వాళ్ళు తింటారా, నువ్వు లేగ కూడా లేవు.
ఏ
అవన్నీ వద్దు కానీ మంచి పండు కానీ దీని ఫోన్ డిలీట్ చేద్దాం మనం మంచిగా.
నా ఫోన్ ఇవ్వను. ఏం పీక్తావు పీక్కో, డిలీట్ చేయను. నువ్వు డిలీట్ చేయి. ఎవరితో ఎవరితో చేసినావు కదా, నేను ఒక్కరితో చేసిన ఒప్పుకుంటా, నేను ప్రౌడ్గా ఒప్పుకుంటా.
ఏ ఇంకా ముగ్గురు అమ్మాయిలు, ఒక అమ్మాయి చీర కట్టుకుని వస్తుంది.
ఒక్కరితో చేసినా, నువ్వు ఎంత మందితో చేసినావు?
మనో మన ఇద్దరం చేద్దాం ఒకటి. మనో అది అది డిలీట్ చేద్దాం. మన sorry, I'm sorry, extremely sorry.
అది ఆడ ఏం
Sairam
So guys అఫీషియల్గా
చేసిందంతా చేసి మళ్ళీ సారీ ఎందుకు చెప్తావు అజ్జు?
ఏ ఇప్పుడు నేను ప్రాక్టీస్ చేస్తున్నా ఇంకొక రీల్ వదిన మేము అందరం చేస్తున్నా, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వు?
అట్లా రీల్ రీల్ ఇప్పుడు రీల్ డిలీట్ చేయకపోతే మీరు కూడా రీల్ చేయరక్క, చూసారా?
ఎందుకు చేయండిరా? సరే నా మీద లవ్ ఉందని నేను డిలీట్ చేస్తాను.
లవ్వా కొవ్వు కూడా లేదు.
మరి పూకా నీకెందుకు నా పర్సనల్ లైఫ్ గురించి?
గాడి
అవును అంటే కరెక్టే కదా.
కుత్తో మూసుకొని దెంగే రాదు.
నువ్వు ఇట్లా బూతులు మాట్లాడితే మరి వెరైటీ మాట్లాడాల్సి వస్తుంది.
నేను ఇట్లానే మాట్లాడతా, నచ్చితే మాట్లాడలేకపోతే దెంగే.
మాటలతోనో ఇక చేతులతోనే ఏమైనా అర్థమవుతుందా?
వద్దు వద్దు కొట్లాడొద్దు రోడ్డు మీద.
నాడు నాడు నాడు.
చేతులతోనే, చేతులతోనే ఇక అర్థమవుతుందా? తొయ్యకే అంటే ఉన్నదే గింత బలితో
అది కింద పడితే గుండె మంచిది కాదు.
కింద పడుతుంది.
బలితో కద్దుంటే ఇదే కొంచెం పర్సెంట్ ఉంది, దీనికైతే ఏం లేదు.
అవునా అవునా
అప్పుడు బాగా యావరేజ్ కనిపిస్తుండే కదా,
అయ్యా
అవునా?
అప్పుడు బాగా అనిపిస్తుండే.
అయ్యా
ఒకప్పుడు వీడియోలు వేయండి రా, వీడియో ఎవరు ఎడిటింగ్ చేస్తారు తమ్ముడు? వేయరా ఒకప్పుడు వీడియో ఎంట్రీకి చిట్టి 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 ఉంటాడు.
అరే అరే సరే సరే పండు వీడియోలు వేద్దామా? పండు వీడియోలే
ఎయ్యి తమ్ముడు, బుగ్గలు ఎట్లుండే
పండు ఎప్పటికైనా హై ఫై ఫిగరే.
అవి, ఆహా అవి కాదు, ఇంకా ఉన్నాయి మా కాడ పురాణ వీడియోలు ఉన్నాయి.
ఎయ్యి బ్రో. ఇగో పండు పండే,
సరే
బ్యాక్ సైడ్
నీలా బిన్ను కాదు.
అరే బండు నీకు పంపిస్తున్నా, అవి పడాలి, పండు వీడియోలు పడాలి, అవి పడతాయి. ఇప్పుడు చూద్దాం.
నేను నువ్వు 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 నా లైఫ్లోకి వచ్చి నువ్వు ఎట్లున్నావు నేను ఎట్లున్నా అనేది కావాలి నాకు.
టేకింగే అవి వెయ్యడు మావాడు, వేయడు మావాడు, నా వేస్తాడు.
దెంగేమన్నా దెంగే
వీడియో నేను వేసుకుంటా ఈసారి. వీడియో నేను వేసుకుంటా కదా, వీడియో నేను తీసుకుంటా. ఇప్పుడు ఫోన్ తీసుకుని పంపించుకుంటా, దాంట్లో ఏముంది? నేను కూడా
నీకోసం ఒకటి తెచ్చిన తెలుసా?
ఏంది
అదేదిరా ఇంట్లో వస్తున్నా, ఇంటికి పోయినప్పుడు తెస్తాను.
ఇంట్లో పెట్టేసిన.
బ్రో, నేను కాబోయే హీరోయిన్ రోడ్డు మీద నుంచో.
ఆ కుక్క కొంచెం రెస్పెక్ట్ ఇచ్చా నీకు నువ్వు
నిజం చెప్పండి గాయస్, నా కళ్ళు చూసి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు మీలో?
ఏంటిది ఇది? గోల్ ఆ సరసాలు ఆడడానికి వచ్చింది, అది చూడడానికి వచ్చింది.
అర్జున్ కాదు, ఆగరా. నేను అందరికి ఒక మాట చెప్పాలనుకుంటున్నా, మీ అందరికి కూడా చెప్తున్నా, అర్జున్ అనే కాదు ఇంకెవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే రీల్స్ చేయడానికి నేను చేస్తా మీతో. వీడికి నాకేం సంబంధం లేదు.
మన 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 మనం ముగ్గురం చేద్దాం ఇట్లా. నీకు ఒకటి చెప్తా, ఒకటి ఒక రీల్ చెప్తారు ఇట్లా.
నేను నీతో చెయ్యా అయిపోయి అంటే నా పర్సనల్ ప్రాబ్లం అయితే అజయ్.
అడుక్తా అడుక్తా అడుక్తాను వచ్చినావుగా, మాట్లాడు.
నీ పిల్లలు బ్రో, దాంతో
ఉత్తరం ఉప్పు మీద ఉంది, దక్షిణం కంచి కొడుతుంది.
ఆడ అజయ్ గారిని తిడితే కుక్కల కింద వస్తలేవు. అక్కడ
ఫోన్
అజయ్ గారిని అజయ్ ఆడ కుక్కలు కూడా అరుస్తున్నాయి.
మీరు ఈడ ఈడ కుక్కరని చెప్పి
మీరు మీ కుక్కలు టార్చర్ అయితే మళ్ళీ
ఫోన్ చేయాలి.
ముద్దులో పెట్టా తీసుకో.
తీసుకున్నా
అచ్చా
ముద్దే నువ్వు తీయ తమ్మి, ముద్దే
ఏ నీకు ఏంటైతే అజయ్, నువ్వు నా ముడ్డి టచ్ చేయకు.
మరి ఏం చేయి
ఎక్కడైతే అక్కడ పట్టుకుంటున్నావా, సిగ్గులేదా?
నీ తప్ప అందరి పట్టుకుంటాడు.
ఆడ ఏం దొరుకుతలే కూడా, దొరుకుతలే కూడా.
నీ తప్ప అందరి దానికి ఏమున్నాయి పాపం అంతా చాప
నాకేం అర్థం కాదు, నేనేం తినలే. అయ్యో ఒకటి క్లారిటీ చెప్తాను నేను, ఆ వీడియో డిలీట్ వస్తుందా లేదా? అప్పుడేమో మొన్నటిదాకా భవి ఉన్నప్పుడేమో భవి ఇంకా ఏదో తమాషా పడ్డావు కదా అక్క.
అప్పుడు ప్రేమ ఉంది, ఇప్పుడు దెంగేసింది.
ఏదైనా అనుకోని ఇది తెలుసో పుల్లో కాదు, నాకైతే వీడియో వీడియోలో కనబడదు.
నీకుందా ప్రేమ? బరాబర్ వీడియోలు చేస్తా, ఏం పిక్తో పిక్కో బరాబర్.
అగారి వీడియో కనబడదు నేను Arjun దగ్గర పోయి మాట్లాడతా.
ఇంకా చేసిన ఏం పిక్తో పిక్కో, మొట్ట మా అమ్మ నేను మధ్యలో దింపుతా, ఏం పిక్తో పిక్కో.
Arjun దగ్గర
మీ మమ్మీని కూడా తీసుకోరా.
అదే ఏంట్రా ఏ చెప్పండి.
మొన్నటిదా నీ వెనకాల పడితే ఇప్పుడు వేరే అబ్బాయితో రీల్ చేస్తే నీకు కాలుతుందా? నేను బరాబర్ చేస్తా. నీకేటి పిక్ నీకేటి తెంగుతుంది?
లవ్ చేసినావా?
సరే నేను బరాబర్ Arjun మాట్లాడతా.
మాట్లాడు. నువ్వు అట్లా ఎట్లా వెళ్తావు?
అర్జున్ ఎంత ఎంత ఇట్లా ఎట్లా వెళ్తారే గొర్రె, నీకు ఎందుకే యాక్టింగ్ మజాకులు అయిపోయినాయి, అర్థమవుతుందా?
పెట్రోల్ పైసలు నేను కొడతా, వెళ్ళు. నువ్వు ఎట్లా గుద్దలు చేస్తావు నేను చూస్తా. పోరా పూక, తమాషాలు నా దగ్గర కాదు, ఇది పట్టుకోయే.
సరే ఫోన్ చేయరా Arjun ఫోన్ చేయి.
ఎందుకు రీల్ వీల్ చేస్తా? Arjun Arjun గారి దగ్గర ఎందుకురా?
లే నేను మాట్లాడతా Arjun. రీ అక్క అక్క
పాపం ఫీల్ అయిపోతాను అంటే ఎన్ని రోజులు నువ్వు చేసినప్పుడు నాకు ఎంత ఫీలింగ్ ఉందో నీకు తెలియదు.
చీ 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 ఇప్పుడు మా ఇద్దరు ఉన్నప్పుడు మేము గుద్దలుద్దాం ఎట్లా చేసినావు, నీకు ఆ బాధ తెలవాలి కదా. నేను ఒకరు వచ్చి గుద్దలం చేస్తాయి.
ఒరే ఇక్కడ బవిరా అన్ని గుద్ద మూసుకుని ఉంది, ఇక్కడ పండు గుద్ద మూసుకుని ఉంది, గుద్ద మగాలు తెంగుతాను.
నువ్వు ఆగుతూ కూడా చెప్తుంటే పిల్ల చిన్న పిల్లలు అర్థమవుతుంది నాకు.
చిన్నపిల్లనా? పాలు తాపిదా పాలు తాపి నన్ను కుత్త మూసుకొని ఉంది.
యాక్టింగ్ లేకకు. Arjun ఫోన్ చేయ మాట్లాడు.
ఏ
నీ దగ్గర ఉంది కానీ మరి గుద్ద గుద్ద తెంగించుకుంటారుగా.
నువ్వు నువ్వు
ఇప్పుడు
చిరంజీవి వాడికి ఎందుకు చేస్తారా?
నువ్వు డిలీట్ నువ్వు డిలీట్ చేస్తే మంచిగా అవుతుంది, లేదంటే అబ్బాయి మొగల పోతే పంచాయతీ వేరేలా అవుతుంది.
ఏమైంది మీ ఇద్దరికి? చెయ్యా చెయ్యా గాయస్ గాయస్ మళ్ళీ మాట మాట ఎందుకు డిలీట్ చేయాలి నేను?
అది చెప్పక
మంచి ఉంది రీలు, రాంపోతు నేను లైక్ కొట్టిండు, నేను ఎందుకు డిలీట్ చేయాలి? చెయ్యా చెయ్యను.
చేసేయి. సరే సరే దాని కామెంట్ చూస్తావు మొత్తం నా పేర్లు వస్తుంది.
మంచి మంచి రీల్ చేసిన కామెంట్లు ఆఫ్ చేసిన రా బొమ్మడిది.
సరే స్టోరీలు మెన్షన్ వస్తున్నాయి కదా మళ్ళా అజ్జు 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 అని
స్టోరీలు కూడా ఆఫ్ చేస్తా మెంటల్ లింక్.
డిలీట్ చేయరా?
ఆఫ్ చేయి.
ఒక నిమిషం పెళ్లి చేసుకుంటావు నన్ను, బాగు తప్పుడు కాకు, అక్కడే ఉండు, పెళ్లి చేసుకో.
అసలు నిన్నెందుకు చేసుకుంటాడే?
అది పూక సరే నేను చేసుకోగా వదిలి తెంగు, నేను ఎవడైనా తెంగించుకుంటా.
కానీ వీడియోలు చేయదు అట్లా, వద్దు వద్దు తప్పు. అవును చేయొద్దు.
వాడికి నచ్చలేదు, వాడు జలస్ ఫీల్ అవుతుంది.
మనం భవిత ఉన్నప్పుడు నీకెలా గుద్దలు కాదు, నాకు ఇప్పుడు గుద్దలు కాదు.
నేను లవ్ చేస్తారా అయితే ఏంటి ఇప్పుడు?
నేను జలస్ ఫీల్ అవుతాను ఇప్పుడు. డిలీట్ చేద్దాన్ని.
ఆ లవ్ చేస్తుందట ఎర్రిపుక, లవ్ చేస్తుందట.
జలజా అయితే నిన్ను పెళ్లి చేసుకునేదా? ఏం పిక్తా ఇప్పుడు?
లవ్ చేసుకో, ఏమైనా చేసుకో, నాకు సంబంధం లేదు.
ఎల్లు పెళ్లి చేసుకున్నావు పో. నేను కూడా పెళ్లి చేసుకొని వస్తే నీకు ఎట్లుంటుంది వాడిని?
వాడి కళ్ళ ముందు అట్లా వేయద్దే.
చేసుకో చేసుకో.
ఏముండదా? దెంగే అయితే గాయస్ నేనైతే మడ్డవి డిలీట్ చేయాలి, ఇదైతే ఫిక్స్.
రీల్ చేస్తేనే వదిలేదు, ఎవరైనా పెళ్లి చేస్తారని కోరుకుంటారా?
అరే ఫస్ట్ డిలీట్ చేయి నాకు సై.
ఒక నిమిషం అందరు పోరి ఇటు రాలేదు. నోట్లో సుల్లి పెట్టుకున్నావు, మీ మొగుడు వచ్చింది అతను కొట్లాడుతుంటే.
ఏమో నీ ఎక్స్ప్రెషన్ గా మాట్లాడుతున్నాను, మాట్లాడను.
ఏ నువ్వు దాని దగ్గరికి
పో మాట్లాడు, పో తీసుకొని రూమ్కి వెళ్ళు, ఇప్పుడు వెళ్ళు, బండి ఎక్కుర్రి, ఫోన్
అటు ఒక పంచాయతీ ఇటు ఒక
దాని దగ్గరికి పోతున్నా.
తెంగుర్రి నన్ను
పంచాయతీ.
ఏ Arjun గారిని ఫోన్ చేసి కాకపోతే ఏమంటాను డిలీట్ చేయమని.
తీసుకోపో, చేసుకో.
అజ్జు అజ్జు
ముట్టాడు చూడు,
లొల్లి పెట్టుకోరు ఇల్లు లొల్లి.
చెయ్యి ఎక్కడెక్కడ పెడుతున్నావు నువ్వు?
నేను చెప్పిన
అప్పటి నుంచి చూస్తున్నా.
నే నీకు ఇది అర్థమవుతుందా?
పెళ్ళం దగ్గరికి వెళ్ళు.
నిన్న నిన్నెంత
సరే మాట్లాడు.
గాయస్ ఫైనల్ గా అయిపోయింది, నా ఫీలింగ్స్ చచ్చిపోయినాయి, నా మడ్డవి రావు ఇక.
టార్చర్ చేసినా?
నడుము పట్టుకుని టార్చర్ ఇవ్వలే ఎవరు.
ఏ డిలీట్ చేస్తారా?
నిజంగా నీకెందుకు జలస్ వస్తుందిరా? నువ్వు చేసినప్పుడు లేదా?
చేయొచ్చు కాదక్క.
నువ్వు ఒక మనిషి.
మరి మేము మేము చేసినప్పుడు మా వెనకాల గుద్దలమ్మంటారు కదా, అట్లని కాదు.
నేను అదే అడిగినాను అక్క కార్లో వచ్చినప్పుడు.
ఇప్పుడు దీంతో నేను ఉన్నప్పుడు మరి గుద్దలం చేసింది కదా.
అయ్యో మళ్ళీ వస్తుంది అది.
ఏంటి నువ్వు ఎంత ముందు చేసినావు అన్నీ నేను నా స్టోరీ పెట్టాలి పొద్దుగాల అవుతుంది ఏదో పెట్టు డైలాగ్ డైలాగ్ గుర్తు వస్తుంది.
ఏంది పెడదామా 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 పెడదామా?
ఇద్దరు చెప్పులు పట్టుకున్నారు.
ఫోన్ మాట్లాడు Arjun దా మాట్లాడు.
ఏ
నేను మాట్లాడతా, విను విను విను. పడిపోయాను రా డైలాగు
ఏ వాడికి ఫీలింగ్స్ వస్తే మళ్ళా రాదు.
వీడు
రీల్ రా, వీడు రీల్ డైలాగ్ పడిపోయాను రా.
అరే దాని ఫోన్ పిల్లల కూడా ఏడబెట్టే.
సిగ్గులే ఆడపిల్ల కూడా సిగ్గు పక్కన పెట్టా, ఆడపిల్ల కూడా సిగ్గు పక్కన పెట్టా.
ఎందుకురా? ఏ నువ్వు చేసినప్పుడు లేదా? ఒక్క వల్ల ఇంకా బయటికి.
ఆ సీరియస్ అవుతుంది, కొట్టుకుని.
ఎందుకు? నేను చేయా.
అరే నువ్వు లొల్లి పెట్టుకోవడానికి రాలేరా?
గాయ్స్, రేపటి దినం వెబ్ సిరీస్ వచ్చినా తెలుసా మీకు?
వీళ్ళు లొల్లి పెట్టుకోవడానికి రాలేడు. ఆ భవి ముందు దాంతో రిమైండ్ చేయడానికి వచ్చిండు. లైట్ తీసుకోండి ఫ్రెండ్స్.
ఆడొచ్చిన అందరినీ పక్కన పెట్టి చెప్తున్నా.
ఇగో వీడు లొల్లి పెట్టుకోవడానికి రాలే, భవి ముందు రిమైండ్ చేయడానికి వచ్చిండు.